శివుడంటే పిలిస్తే పలికే దైవం. శివుడంటే అభయంకరుడు, భక్తజన ప్రియంకరుడు. ఆపత్కాలంలో శంభో శంకర అంటే ఉరుకుల పరుగుల వెంట వచ్చి రక్షించే రక్షకుడు. ఉండేది లింగాకారం, మహత్యం చూపడంలో అనంతాకారం. శివుణ్ణి కొలిస్తే ఆపదలు మటుమాయం. శివుడి గురించి విన్నా, కొలిచినా, స్మరించినా పుణ్యమే. శివుడంటే మాటల కందని మహిమాన్విత రూపం. శివుడంటే కొలిచే కొద్దీ కొంగు బంగారమయ్యే శక్తి స్వరూపం. దేని నుంచైతే సమస్తం వచ్చిందో, దేని వల్ల రక్షింపబడుతోందో, దేనిలో సమస్తం కలిసిపోతుందో అదే శివతత్వం, అదే పరమశివ రూపం. శివతత్వం అంటే అదే. సృష్టి అంతా శివతత్వంతోనే తయారైంది. బుద్ధి, శరీరం అన్నీ శివరూపమే. శివుడు విశ్వరూపునిగా పిలువబడుతున్నాడు. విశ్వరూపుడంటే సమస్త విశ్వం అతని రూపమే అని అర్థం. శరీరం, ఆకారం సమస్తం శివరూపం. ప్రాణం ఉంటే శివం, పోతే శవం. పరమశివుని ఆకృతి ఒక్కొక్క దానిలో ఒక్కొక్క అర్థం ఉంది. ఆ అర్థాలను మీకిప్పుడు అందిస్తోంది. పరమశివుని మూడవ కన్ను జ్ఞాననేత్రం. ఇది తెరుచుకుంటే అజ్ఞానం నశించి పరబ్రహ్మ దర్శనం జరుగుతుంది. మనిషిలోని పశు ప్రవృత్తిని ప్రేరేపించే కామాన్ని శివుడు తన మూడో కంటితో భస్మం చేస్తాడు. అందుకే ఆయనను త్రయంబకుడు అని మనం అంటాం. మనిషి ఎప్పుడైతే కామాన్ని జయిస్తాడో అప్పుడే జ్ఞానాన్ని పొందుతాడు. మనిషిలోని అజ్ఞానాంధకారాలు, మాలిన్యాలు, సత్వరజో తమో గుణాలు, అరిషడ్వర్గాలను త్యజిస్తే మిగిలేది స్వచ్ఛమైన మనసు. పరమశివుడి ధవళవర్ణం స్వచ్ఛతకు సంకేతం. ఢమరుకం శబ్దబ్రహ్మ స్వరూపం. ఈ ఢమరుకం నుంచే మొదట ఓంకారనాదం ధ్వనించింది. ఈ ఓంకారం నుంచే దేవభాష సంస్కృతం ఆవిర్భవించింది. పరమేశ్వరుడు శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి ప్రతీక. చంద్రమా మనసో జాతః అనేది వేదవాక్యం. చంద్రుడిని నియంత్రించగలిగితే మనసును స్వచ్ఛంగా ఉంచుకోవచ్చు. అందుకే చిత్తచాంచల్యం ఉన్నవారు చంద్రశేఖర రూపాన్ని ఆరాధిస్తే మంచిదని పెద్దలు చెబుతారు.
భస్మం పరిశుద్ధతను సూచిస్తుంది. అంతేకాక జ్ఞాన వైరాగ్యాలకు భస్మం సంకేతం. తల మీదున్న గంగాదేవి శాశ్వతత్వానికి ప్రతీక. పరమశివుడి ఒంటి మీద ఉన్న పులి చర్మం భౌతికపరమైన కోరికలను త్యజించమని చెప్పడానికి మనకు సంకేతం. పరమశివుడి మెడ చుట్టూ చేతులకు 3 సార్లు చుట్టబడిన పామును ధరిస్తారు. పాము 3 చుట్టలు భూత భవిష్యత్ వర్తమాన కాలాలను సూచిస్తాయి.